మహాలయ అమావాస్యరోజు చేయవలసిన పనులు. పితృదేవతలు అంటే ఎవరు? మన పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాలు పాలవడం, పాపాలు మూటకట్టుకోవడం జరుగుతుంది. పితృదోషాల వల్ల జీవితంలో కష్టాలు ఎదుర్కొంటారు. కష్టాలు ఎదురైనప్పుడు వారి జాతకంలో ఇటువంటి దోషాలను సులభంగా గుర్తించవచ్చని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఒక వ్యక్తి జీవితంలో దోషాలు ఉన్నప్పుడు వివిధ రకాలుగా సమస్యలను ఎదుర్కొంటారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉదాహరణకు పనుల్లో అవాంతరాలు, పనులు అసంపూర్తిగా ఉండడం, ఇంటా బయట గౌరవ మర్యాదలను కోల్పోవడం, అతి చిన్న వయసులోనే వైధవ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో కలహాలు, మానసిక ఆందోళనలు ఎదుర్కొంటారు. పిల్లల వల్ల సమస్యలు, పిల్లలు పుట్టకపోవడం వంటి సవాళ్లను ఎదుర్కొంటారని నిపుణులు చెబుతున్నారు. ప్రతి కుటుంబంలో సభ్యులు తమ జీవితంలో రుణం తీర్చుకోవాలి. అప్పుడే చనిపోయిన మన పెద్దల నుండి పూర్తి ఆశీస్సులు పొందుతారని, ముక్తి మోక్షం లభిస్తుందని అంటారు. పితృ రుణం తీర్చుకోకపోతే వారికి దోషాల నుండి విముక్తి లభించదని ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. అందుకు ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయని వారికి అశుభం జరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు కొన్ని పనులు చేయడం వల్ల దోషాలు తొలగిపోవటంతో పాటు వారి ఆశీస్సులతో అదృష్టం పొందుతారు. ఈ మహాలయ అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకోవడం, పవిత్ర గంగా స్నానం, నదీ స్నానాలు చేసి మన పూర్వీకుల శాంతి కోసం పూజలు చేస్తే వారి ఆశీర్వాదం పొందుతారు. అలాగే నదుల్లో తర్పణాలను వదలడం ద్వారా దోషాలు తొలగిపోతాయి. కాకులకు, కుక్కలకు, చీమలకు ఆహారాన్ని అందించడంతో చనిపోయిన మన పూర్వీకుల నుండి అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య రోజున చనిపోయిన వారికి వారి పేరు మీద అన్నదానం, దాన ధర్మాలు చేస్తే మంచిదని చెబుతున్నారు. దీనితో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. ఇలా వడ్డించే ఆహారం నేరుగా చనిపోయిన మన పూర్వీకులకు అందుతుందని చాలామంది నమ్మకం. మహాలయ అమావాస్యను సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన వారి కోసమని కేటాయిస్తారు. ఈ రోజున మనం చేసే పూజల స్వీకరించడానికి మన పూర్వీకులు భూమి మీద వారి కుటుంబంలోని వారిపై ఆశీస్సులు కురిపిస్తారనే నమ్మకం ఉంది. అమావాస్య రోజు ఎవరైతే వారి కుటుంబంలో చనిపోయిన వారి పితృదేవుళ్లను గుర్తు చేసుకుని పిండ ప్రదానం, తర్పణాలను వదులుతారో వారికి పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతారు. మహాలయ అమావాస్య రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం వారికి నచ్చిన విధంగా పూజలు, తర్పణాలు చేయడం ద్వారా దోషాలు, శాపాలు తొలగిపోతాయి. తండ్రి, తాత, ముత్తాతలకు పితరులు అనేవారు అధిష్టాన దేవతలైన వసు, రుద్ర, ఆదిత్యులను చెందుతారని ప్రతీతి. వీరిలో అనేక రకాలు అంగీరసులు, వైరూపులు, అధర్వణులు, భృగువులు, నవగ్వులు, దశగ్యులుగా ఋగ్వేదంలో చెప్పబడ్డారు. బ్రాహ్మణుల పితరులు అగ్నిష్వాత్తులని, క్షత్రియులకు బర్హిషదులని, వైశ్యులకు కావ్యులని, శూద్రులకు సుకాలినులని పిలువబడతారని నంది పురాణంలో పేర్కొనబడింది.
శతాత శృతి 12 పితృవర్గాలను వివరిస్తుంది. విష్ణు ధర్మోత్తరాన్ని బట్టి కొంతమంది పితృదేవతలు మూర్తి లేక ఉంటారట, కొంతమంది మూర్తి కలిగి ఉంటారట. ఋషుల నుండి పితృదేవతలు, వారి నుండి దేవతలు, వారి నుండి మానవులు పుట్టినట్లు మనువు చెప్తాడు. దేవతలు తూర్పుకు, పితృదేవతలు దక్షిణపు దిక్కుకు, మానవులు పశ్చిమ దిక్కుకు, రుద్రులు ఉత్తరపు దిక్కుకు చెందిన వారని తైత్తిరీయ సంహిత అంటుంది. దేవతలకు స్వహావ షట్కారాలతో, పితృదేవతలకు స్వధాన నమస్కారాలతో పూజ జరుగుతుంది. వీరెక్కడ ఉంటారు? భూలోకం పైన అంతరిక్షం, ఆ పైన పితృలోకం ఉంటుందని తైత్తిరీయ బ్రాహ్మణ్యం చెబుతుంది. విదూర్వలోకే పితరో వసంతి. చంద్రమండలం పైన పితృగణాలు ఉంటారు. చంద్రలోకం జలమయమైనది. జలమయమైన లోకం అంటే పైన అగ్నిశాత్వాది విశ్వగణాలు ఉంటారని భాగవతం అంటుంది. ఇక అథర్వ వేదంలో ఇలా ఉంది. ఉదస్వతి దౌర్యవమ పేలుమతీతి మధ్యమ తృతీయ పద్యౌరితి యస్యాం పితర ఆసతే. ఆకాశం మొదటి కక్షను అవమ అంటారు. అది జలమయమైనది. మధ్యమ కక్షను పిలమతి అని పిలుస్తారు. అంటే పరమాణు రూపమైనది. తృతీయ కక్షకు పద్యవ్ అని పేరు. అది ప్రకాశమయం. అందులో పితరులు ఉంటారు. ఇక శ్రాద్ధాలను పెట్టి పితృదేవతలను పూజించడంలో ప్రయోజనం ఏమిటి? యాజ్ఞవల్క్య స్మృతిపై విశ్వరూప వ్యాఖ్యను తిలకించండి. పితృదేవతలను తృప్తిపరచు అని శాస్త్రం చెప్పింది కనుక చేయడం ఒకటి. పితృదేవతలు తృప్తిని పొంది కర్త సుఖాన్ని పొందితే శంకకే తావులేదు కదా. వసు, రుద్ర, ఆదిత్యులు ఇష్టం వచ్చిన రూపాన్ని ధరించగల సమర్థులు. అటువంటి వారు కర్తను, కర్త యొక్క తండ్రి, తాత, ముత్తాతలను సంతోషపెట్టవచ్చు కదా అని నాస్తికులను ప్రశ్నిస్తారు. వెంకయ్య, పుల్లయ్య అని పేర్లు శరీరాలుగా చైతన్యంతో కూడిన వ్యక్తులుగా, చైతన్యంతో కూడిన శరీరాలనే అని పిలుస్తున్నాం. అదేవిధంగా పితృపితామహ ప్రపితామహులతో కూడిన వసు రుద్రాదిత్యులని భావించాలి. కర్మకాండచే ఆ దేవతలు పొందితే తద్వారా పితరులు కూడా సంతోషపడతారు. ఒక గర్భిణీకి అన్నపానాదులిచ్చి ఆమెను తృప్తిపరిస్తే ఆమె తృప్తిపడటమే కాక లోనున్న పిండానికి తృప్తిని కలిగించినట్లవుతుంది. అలాగే పైదానిని కూడా అన్వయించవచ్చు. పితృదేవతలు, భూత ప్రేతాలు వేరువేరు. ఈ లోకంలో మరణించిన వారు ప్రేతం అనబడతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మనుషులు మరణించిన తర్వాత చేసే కర్మలను ప్రేత కర్మలు అనటానికి కారణం ఇదే. ఈ కర్మలన్నింటికీ సంబంధించిన శాస్త్రీయ భాష ఇదే. మరణించిన తర్వాత ప్రతి వ్యక్తి ప్రేతమైతే ఆ ప్రేతం ఈ లోకంలోని తన కుటుంబీకులకు కూడా దుఃఖం కలిగిస్తుందా అనే ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. దీనికి సమాధానం కూడా మన శాస్త్రాల్లోనే ఉంది. కుటుంబంలో మరణించిన వారు ఆ కుటుంబ సభ్యులకు పితృదేవతలు అవుతారు. ప్రేతాలు అనకూడదు. ఈ లోకంలో పాపకర్మలు చేసిన వారు నీచయోనుల్లోకి వెళ్ళి పురుషులైతే భూత ప్రేత పిశాచాలుగా, స్త్రీలైతే ప్రేతని పిశాచీలుగా మారతారు. పితృదేవతలు భూత ప్రేతాలు కారు. వారు నేరుగా ఉంటారు. పితరులు ఈ లోకంలో తమ కుటుంబ సభ్యులతో మాత్రమే సంబంధం కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు ఈ లోకంలోని తమ కుటుంబ సభ్యులకు సహాయం కూడా చేస్తుంటారు. పితృదేవతలను ప్రసన్నం చేసుకుని అన్ని రకాలైన లాభాలను పొందవచ్చు. అందువల్లనే కుటుంబంలో ఎవరైనా చనిపోతే వారిని సంతృప్తి పరచడానికై బ్రాహ్మణులకు భోజనాలు పెట్టడం, దానాలు ఇవ్వడం వంటివి చేస్తుంటారు.
పాలతో వండిన పరమాన్నం, హల్వా తదితర పదార్థాలను పితృదేవతలకు సంతోషంగా స్వీకరిస్తారు. పితృదేవతలు కాలధర్మ చెందిన పుణ్యతిథి నాడు ఇటువంటి భోజనాన్ని బ్రాహ్మణులకు పెడితే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. పితృదేవతల కారణంగా కుటుంబంలోని వారికి దుఃఖం కలగకూడదనే ఉద్దేశంతో అమావాస్య నాడు తమ పితరులను గుర్తు చేసుకుంటూ బ్రాహ్మణులను పిలిచి వారికి ధాన్యం ఇస్తారు. భూత ప్రేతాదులు మన జోలికి రాకుండా రక్షణ కోసమే శ్రీమద్ భాగవతం, భగవద్గీత, రామాయణ వంటి గ్రంథాలను చదువుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.